నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు గ్రామంలో వెలసి ఉన్న మస్తాన్ వలి దర్గాను సందర్శించారు కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే గారు. అనంతరం గంధ మహోత్సవం ఏర్పాట్లకు ముజావర్లు, గ్రామస్తుల, అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో RTO Hussain Saheb, Venkatachalam SI Jaganmohan Rao, SI Ayyappa పాల్గొన్నారు. ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రమైన మస్తాన్ వలి దర్గాలో నిర్వహించిన గంధ మహోత్సవంలో ఏర్పాట్లకు కోవిడ్ నిబంధనలను పాటిస్తూ సజావుగా నిర్వహించే విధముగా ముజావర్లు, గ్రామస్తులు, అధికారులతో సమావేశం నిర్వహించామని, దర్గా యొక్క ప్రాముఖ్యతను ఎక్కడా తగ్గకుండా శతాబ్దాల నుండి వస్తున్న ఆచారాలకు ఎటువంటి భంగం కలగకుండా చూస్తామని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తామని తెలియజేశారు.
సాంప్రదాయాలను అనుసరించి సంస్కృతి ప్రకారం భక్తుల మనోభావాలు కానీ ముజావర్లకు సంబంధించినటువంటి సూచనలు, సలహాలు అన్నీ కూడా తీసుకొని ఎవ్వరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ కోవిడ్ నియమ నిబంధనలు పాటిస్తూ ఏ విధంగా జరగాలనేటువంటి దాని మీద సమీక్ష నిర్వహిస్తారు. దానికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా బాధ్యతలు తీసుకొని బాధ్యతాయుతంగా వ్యవహరించి మనం దీన్ని ప్రతిసారి పోయినసారి కూడా ఇదే ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా సమర్థవంతంగా నిర్వహించుకోగలిగాం. ఎక్కడ కూడా దానికి సంబంధించి ఒక్క తేడా కూడా రాలేదు. ఏ విధంగా మనం దీన్ని జరుపుకోవాలనేటువంటి దాని మీద దృష్టి కేంద్రీకరిద్దాం. మీ అందరూ సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించండి అని చెప్పి మమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సమీక్షని గౌరవ ఆర్టీఓ గారు హుస్సేన్ సాహెబ్ గారు ప్రారంభిస్తారు.
సభకు మరొకసారి నమస్కారం చేస్తూ, మరి మనకు కసుమూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 సయ్యద్ కరీముల్లా షా ఖాద్రి మస్తానయ్య గారి దర్గా ఉర్సు సందర్భంగా ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన సర్వేపల్లి శాసనసభ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ సమీక్షా సమావేశానికి విచ్చేసినటువంటి భక్తులకు, గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారతదేశంలో చాలా ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రం. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నుంచి వెళ్ళినటువంటి అందరూ కూడా స్వామివారికి భక్తులుగా ఈరోజు కూడా స్వామివారిని కొలవటం జరుగుతూ ఉంది. స్వామివారి మహిమ గురించి, పవిత్రత గురించి.